హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్ గురించి మనం అయితే చెప్పుకుందాము. ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడెప్పుడు ఈ పెన్షన్లు కొత్తవి అప్లై చేసుకోవచ్చు అని ఎదురు చూస్తున్నారు కదా, అటువంటి వాళ్ళకి సంబంధించి ఈ వీడియోలో కొత్త పెన్షన్కి సంబంధించి పూర్తి వివరాలు అయితే చెప్పుకుందాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత వచ్చిన వెంటనే మనకి పెన్షనర్లందరికీ కూడా ఎవరైతే డబ్బులు తీసుకుంటూ ఉన్నారో వాళ్ళందరికీ పెన్షన్ పెంపుదల అయితే చేయడం జరిగింది. అంటే 3000 రూపాయలు తీసుకునే వాళ్ళకి 4000, వికలాంగులకు 6000, అట్లా 10,000 రూపాయలు తీసుకునే వాళ్ళకి 15,000 రూపాయలు, 5,000 రూపాయలు పెన్షన్ తీసుకునే వాళ్ళకి 10,000 రూపాయలు, ఇట్లా ఆల్రెడీ పెన్షన్ తీసుకుంటూ ఉన్న వాళ్ళకైతే మనకి పెన్షన్ పంపిణీ అనేది గవర్నమెంట్ వచ్చిన తర్వాత వెంటనే పెంచడం జరిగింది. తర్వాత కొత్త పెన్షన్కి సంబంధించినటువంటి మరొక అప్డేట్ అయితే ఇప్పుడు రావడం జరిగింది. దీనికి సంబంధించి విషయం పూర్తిగా చెప్పుకునే ముందు ఇలాంటి విషయాలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళైతే, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక లైక్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని విషయాలన్నీ కూడా మీరు మిస్ కాకుండా ఉంటారు. ఈ కొత్త పెన్షన్కి సంబంధించినటువంటి సర్క్యులర్ అనేది మనకి ఈ నవంబర్ 22వ తారీఖున, అంటే 2024 నవంబర్ 22వ తారీఖున మనకి సర్క్యులర్ అయితే రావడం జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి. సో దీనికి సంబంధించినటువంటి ప్రధానమైన విషయం ఏంటంటే స్పౌజ్ పెన్షన్కి సంబంధించినటువంటి కొత్త పెన్షన్ల సమాచారం. అంటే మనకి చాలా కేటగిరీలలో కొత్త పెన్షన్లకైతే అవకాశం ఉంది. అందులో భాగంగా ముందస్తుగా మనకి ఇచ్చినటువంటి కొత్త పెన్షన్లకి అప్డేట్ ఏంటంటే స్పౌజ్ పెన్షన్స్. అంటే ఎవరైతే భర్త పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో అటువంటి భర్త చనిపోతే ఆ కుటుంబానికి ఒక్కసారిగా వచ్చేటటువంటి సహాయం నిలిచిపోకూడదు అనే ఉద్దేశంతో ఈ స్పౌజ్ పెన్షన్స్ కొత్త వాటిని అయితే మనకి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి సర్క్యులర్ అనేది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు విడుదల చేయడం జరిగింది. ఇందులో మనకి వాళ్ళ ఒక పాయింట్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఆ పాయింట్ ఏంటంటే ప్రధానంగా మనకి నవంబర్ 1వ తారీఖు 2024 సంవత్సరంలో అప్పటి నుంచి ఎవరైతే మరణించి ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి విధానం అంతా కూడా మనకి డిసెంబర్లో ప్రాసెస్ చేయబడుతుంది. అంటే 1/12/2024 నుంచి మనకైతే ఈ ప్రాసెస్ అనేది చేయడం జరుగుతుంది. సో నవంబర్ నెలలో చనిపోయిన వాళ్ళకి డిసెంబర్లో ప్రాసెస్ చేయబడుతుంది అంటే డిసెంబర్ నెలలో మనకి పెన్షన్ వస్తుందని కాదు. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఇప్పుడు మంత్ ఎండింగ్ అయిపోయింది, నవంబర్ ఎండింగ్ అయిపోయింది, ఆల్రెడీ బిల్స్ జనరేట్ అయిపోతూ ఉంటాయి, ప్రాసెస్ అంతా అయిపోయింది. కాబట్టి వీళ్ళకి డిసెంబర్లో డబ్బులు అయితే రావు. వీళ్ళకి ప్రాసెస్ అనేది మనకి ఇప్పుడే కొత్త పెన్షన్ సంబంధించి స్టార్ట్ అవుతుంది కాబట్టి డిసెంబర్ 1 నుంచి 15వ తారీఖులోగా మనకి ఈ ప్రాసెస్ అనేది చేయడం జరుగుతుంది.
ఇది డిసెంబర్ 15 అనేది కదా, ప్రతి నెల కూడా మనకి 15వ తారీఖులోగా ఎవరైతే చనిపోయారో ఆ ప్రాసెస్ చేయడం జరుగుతుంది. ఆ ప్రాసెస్ చేసిన తర్వాత ఎవరైతే ప్రతి నెల అందుకుంటూ ఉన్నారో ఆ భర్త చనిపోయినట్లయితే ఆటోమేటిక్గా నెక్స్ట్ మంత్ ఆ భార్యకి అనేది మనకి పెన్షన్ రావడం జరుగుతుంది. సో ఈ విధంగా స్పౌజ్ పెన్షన్స్ ఎవరైతే డబ్బులు తీసుకుంటూ ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఆటంకం లేకుండా నెక్స్ట్ మంత్ నుంచి భార్యకి అయితే ఈ స్పౌజ్ పెన్షన్స్ రావడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ అందరికీ సందేహం రావచ్చు, మరి ఆల్రెడీ ఏ పెన్షన్ తీసుకోకుండా చనిపోయిన వాళ్ళ భర్తల యొక్క భార్యలు ఉంటారు కదా, మరి వాళ్ళ సంగతి ఏంటంటే వాళ్ళు డైరెక్ట్గా కొత్త పెన్షన్ కింద వస్తారు. సో మనకి 1/1 పెన్షన్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి త్వరలోనే అన్ని రకాల పెన్షన్స్కి సంబంధించి కూడా మనకైతే ప్రాసెస్ స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం వచ్చినటువంటి కొత్త పెన్షన్లకి సంబంధించి ఏంటంటే స్పౌజ్ పెన్షన్ గురించి అయితే మనకి ఈ సర్క్యులర్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చారు, నవంబర్ నుంచి చనిపోయిన వాళ్ళందరూ కూడా డిసెంబర్ నుంచి ప్రాసెస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి నెల కూడా మనకు 15వ తారీఖులోగా ఈ ప్రాసెస్ అయితే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మంత్ అయితే డబ్బులు రావడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు ఇన్ఎలిజిబుల్ అయితే నోటీస్ కూడా వస్తుంది, మీరు ఫలానా కారణంతో అనర్హులు అయ్యారు అని చెప్పేసి. అర్హులైతే ఆటోమేటిక్గా నెక్స్ట్ మంత్ నుంచి పెన్షన్ అయితే రావడం జరుగుతుంది అనేది ఈ సర్క్యులర్లో మనకు ప్రధానంగా ఇవ్వడం జరిగిందనమాట. సో మరిన్ని వివరాలు అయితే మీకు తెలియజేస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.